నా నమస్తే రైతులందరికీ. మన అనంతపురం టమోటా మార్కెట్లో కేఏసీ మండీలో ₹330 ప్రస్తుతం టాప్ రేట్న. కేవలము 7 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 20 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు ₹330 ఏదైనా 15 కేజీల బాక్సు టాప్ రేట్ అయితే పడిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితేనా నేలకాయలు వచ్చేసి 70 రూపాయల నుండి 150 రూపాయల వరకు వెళ్తున్నాయి. కట్టెకాయలు వచ్చేసి 150 నుండి 250 రూపాయల వరకు కూడా యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి. సో ఇది సమాచారం. 24 గోల్డ్ అనేది ఏ పంటలకైనా వాడుకోవచ్చు. మొక్క నాటిన తర్వాత 8 రోజుల తర్వాత ఎకరానికి 4 లీటర్ల చొప్పున డ్రించింగ్ చేసినట్లయితేనా పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయి, ఫ్లవర్ బాగా వస్తుంది. అదేవిధంగా పూత పింది బాగా సెట్ అవుతుంది అనమాట. చెట్టు యొక్క లైఫ్ టైం కూడా పెరుగుతుంది. అదేవిధంగా 72 గోల్డ్ అనేది కాయలు సైజ్ రావడానికి, కాయలు షైనింగ్ రావడానికి, అదేవిధంగా జాండీస్ కాయలు తగ్గించడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక ఎకరా ఛాలెంజెస్ మరీ చెప్తున్నాను. ఒక ఎకరా టమోటా పంట వేసింటేనా అర్ధ ఎకరాలు వచ్చేసి 24 గోల్డ్ ఒకసారి వాడండి. దాని దమ్ము అనేది ఏ విధంగా ఉంటుందో 10 మంది రైతులకైతే చెప్పండి అనమాట. సో thank you రైతులందరికీ. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ఎఫెక్ట్ రానున్న రోజుల్లో చూస్తాం.